నొప్పి నొప్పి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. నేను ఒక చిన్న పొరపాటు చేశానండి. నేను చేసిన ఆ పొరపాటు వల్ల నేను, పిల్లలు చాలా ఇబ్బంది పడవలసి వచ్చింది ఫ్రెండ్స్. అదేమిటి అనేది మీతో షేర్ చేసుకోవడం కోసమే ఈ వీడియో తీస్తున్నానండి. ఒక 10 డేస్ బ్యాక్ మా బాబుకి ఫీవర్ వచ్చింది. హాస్పిటల్ తీసుకెళ్ళి చూపిస్తే వైరల్ ఫీవర్ అని బ్లడ్ టెస్ట్ చేసి చెప్పారు. దానికి సంబంధించి మెడిసిన్తో పాటు ఇంజక్షన్ కూడా ఇచ్చారు. అయితే ఆ ఇంజక్షన్ ఇచ్చినప్పుడే అక్కడ సిస్టర్ చెప్పారు, కొంచెం నొప్పిగా ఉంటుంది, రేపు వేడినీళ్ళ కాపడం పెట్టమని చెప్పారు. నేను వెన్నీళ్ళ కాపడం పెడదామనుకున్నాను, కానీ మా వాడు తెల్లారేపటికి జ్వరం తగ్గిపోయి హుషారుగా బాగానే ఉన్నాడండి. ఇంకా నొప్పి లేదులే, వేడినీళ్ళతో కాపడం పెట్టవలసిన అవసరం ఏముందని కొంచెం నిర్లక్ష్యం చేశాను. మరి అదేమిటో కానీ ఆ రోజు బాగానే ఉంది. కరెక్ట్గా వారం తర్వాత ఇంజక్షన్ చేసిన చోట గడ్డ వచ్చిందండి. అది చూసి మాకు చాలా భయం వేసింది. మళ్ళీ డాక్టర్ గారిని కన్సల్ట్ చేస్తే ఏం పర్వాలేదు, వేడినీళ్ళతో కాపడం పెట్టమని చెప్పారు. ఇక ఆ రోజు నుంచి డైలీ 3 టైమ్స్ వేడినీళ్ళతో కాపడం పెడుతూనే ఉన్నాను ఫ్రెండ్స్. దానికి తోడు మా వారు ఆయింట్మెంట్ ఒకటి తీసుకువచ్చారండి. ఒక పూట ఆయింట్మెంట్ రాయటం, మరొక 2 పూట్ల కాపడం పెట్టడం. నాకు డైలీ ఇదే ఉద్యోగం అయిపోయిందండి. అదే అంటారు కదా, గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకోవటం అంటే ఇదేనేమోనండి. ఏది ఏమైనా పిల్లల విషయంలో మాత్రం నిర్లక్ష్యంగా ఉండకూడదని మరొకసారి అయితే రుజువైంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.